సిక్స్ కొట్టగలనన్న నమ్మకంతోనే తాను మూడో బంతికి సింగిల్ కోసం ప్రయత్నించలేదని team India middle order batsman Dinesh Karthik వెల్లడించాడు. ప్రస్తుతం భారత జట్టులో కీలక ఆటగాడిగా కొనసాగుతున్న dinesh karthik ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా తానున్నానంటూ జట్టుకు విజయాలందించడంలో ఎప్పుడూ ముందుంటాడు. గతేడాది నిదహస్ ట్రోఫీ ద్వారా dhoni లాగా మ్యాచ్ను ముగించగల మంచి ఫినిషర్గా వెలుగులోకి వచ్చాడు. తాజాగా newzealand గడ్డపై ముగిసిన ఆఖరి టీ ట్వంటీలో గెలవాలంటే టీమిండియాకు ఆఖరి ఓవర్లో పదహారు పరుగులు అవసరమయ్యాయి. మూడో బంతికి తేలిగ్గా సింగిల్ వచ్చే అవకాశమున్నా dinesh karthik పరుగు తీయలేదు. భారీ షాట్లు ఆడగలిగే krunal pandya పరిగెత్తుకుంటూ వచ్చినా dinesh karthik సింగిల్కు నిరాకరించడం చర్చనీయాంశమైంది. దీంతో పాండ్యాకు బ్యాటింగ్ ఇవ్వకుండా కార్తిక్ తప్పు చేశాడంటూ సోషల్ మీడియాలో అభిమానులు విమర్శల వర్షం కురిపించిన నేపథ్యంలో వీటన్నిటికీ dinesh karthik తాజాగా సమాధానమిచ్చాడు. dinesh karthik మాట్లాడుతూ ఆఖరి ఓవర్లో భారత విజయానికి పదహారు పరుగులు అవసరమయ్యాయి. అప్పటికే సగం వికెట్లు కోల్పోయి ఛేదించాల్సిన లక్ష్యం భారీగా ఉన్నా కృణాల్తో కలిసి నేను గెలిపించేందుకు సాయశక్తులా కృషి చేశాను. లక్ష్యాన్ని పూర్తి చేయగలమనే నమ్మకంతో ఉన్నాం. మూడో బంతికి కృణాల్కు స్ట్రైకింగ్ ఇవ్వకుండా బ్యాటింగ్ కొనసాగించా. ఆ మరుసటి బంతికే సిక్స్ కొడదామని గట్టి నమ్మకం పెట్టుకున్నా అని అన్నాడు. కానీ అనుభవజ్ఞుడైన Tim southi కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఎత్తులు పారలేదు. అంతేగాని కృణాల్కు బ్యాటింగ్ ఇవ్వొద్దనే ఆలోచన నాలో లేదు. ఇన్నింగ్స్ నిర్మించేందుకు మిడిల్ ఆర్డర్లో చాలా సమయం ఉంటుంది. ఒత్తిడిలో భారీ షాట్లు ఆడగలన్న సామర్థ్యాన్ని నేను నమ్మాలి. అదే సమయంలో అవతలి ఎండ్లో ఉన్న సహచర బ్యాట్స్మెన్ను నమ్మాలి. ఒక్కోసారి మన ప్రయత్నం ఫలిస్తుంది, మరోసారి ఫెయిల్ అవుతామని కార్తిక్ చెప్పుకొచ్చాడు.